Bharani TV ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం పరిష్కార పురోహితులు, పీజీ డిప్లొమో వాస్తు జ్యోతిష్యులు పి చైతన్య ఆచార్యులు గారు మనతో ఉన్నారు. గురువుగారు, ఇప్పుడు మా భరణి టీవీ ప్రేక్షకుల కోసం వాస్తుకు సంబంధించి కానీ, గ్రహ దోషాలకు కానీ, లేకపోతే ఏ కార్యక్రమాలు చేసుకోవాలన్నా మిమ్మల్ని సంప్రదించాలంటే ఏ విధంగా అప్రోచ్ అవ్వాలో మా ప్రేక్షకులు ఒకసారి తెలియపరిస్తే బాగుంటుందని ప్రార్థన.
ఖచ్చితంగా. సభాయ నమః. మీరు అడిగిన దానికి ఏంటంటే అండి, మనం పూజలు, కార్యక్రమములు, వ్రతములు, హోమములు, శాంతి కార్యక్రమాలు, గృహప్రవేశములు, వివాహములు, ఉపనయనములు అన్నీ చేయిస్తామండి. దేవతా ప్రతిష్టలు కూడా. ప్రస్తుతానికి మన కేపీహెచ్పి కాలనీలో వేయించేసి ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ప్రధాన అర్చకుడిగా నేను ఉంటున్నాను. స్వామివారి దయ వల్ల అక్కడికి వచ్చినప్పుడు నన్ను సంప్రదించే అవకాశం ఉంది. నా నెంబర్ కూడా మీకు అందజేస్తాను. గ్రహశాంతులు అవి కూడా చేయిస్తామండి మేము. చండీ హోములు అన్నీ చేయిస్తాము. ఏ విధమైనటువంటి జాతకానికి సంబంధించినటువంటి దోషాలు ఉన్నా కూడా, అంటే ప్రతి వ్యక్తి జీవితంలో కూడా జాతక చక్రం అనేది చాలా ముఖ్యమైనదండి. ఆ వ్యక్తి జీవితం ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉండబోతోంది అని తెలుసుకోవడానికి జాతక చక్రం అనేది చాలా ఉపయోగంగా ఉంటుంది. మేషం నుంచి మొదలుపెట్టి మీనం వరకు పన్నెండు రాసుల్లో నవగ్రహాలు ఉండడాన్ని జాతక చక్రం అని చెప్తారు. ఈ యొక్క జాతక చక్రంలో ఆ రా ఆ యొక్క గ్రహాల పరిస్థితిని బట్టి వాటికి చేసుకోవాల్సినటువంటి ఈ దోషములు తొలగిపోయే కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టాము. కాబట్టి ఎవరికైనా సరే జాతకపరంగా దోషాలు ఉన్నప్పటికీ నన్ను అప్రోచ్ అయితే కనుక దానికి ఏ విధమైనటువంటి పూజలు చేసుకుంటే వాళ్ళకి ఉపశమనం కలుగుతుందో ప్రయత్నిస్తామని ఖచ్చితంగా చెప్తాము. అలాగే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి అభిషేకం గట్రా జరుగుతూ ఉంటుంది మన గుళ్ళో. అలాగే ఆలయంలో విశేషమైనటువంటి అర్చనలు కూడా జరుగుతాయి. కాబట్టి నా నెంబరు మీకు అందజేస్తానండి. ఏ విధమైనటువంటి డివోషనల్ పరంగా ఏ విధమైనటువంటి మీకు ఒక అనుమానం వచ్చినా కూడా నన్ను ఖచ్చితంగా అప్రోచ్ అవ్వచ్చు. దానికి ఖచ్చితంగా నా ప్రయత్నం నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానని మీకు చెప్తున్నానండి. సభాయ నమః.